హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. మేము నేనైతే ఈ విధంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ గది చాలా చిన్నది. ఈ విధంగా కొంచెం ఫోటోలను అయితే పెట్టుకొని పూజనైతే చేసుకున్నాను. నేనైతే భోగి రోజు అయితే ఎక్కువగా ప్రమిదలను ఈ విధంగా తీసుకొని నువ్వుల నూనె వేసుకొని చక్కగా దీపాలను అయితే వెలిగించుకొని చక్కగా వాకిలికైతే రెండు వైపులా కూడా ఈ దీపాలను పెట్టుకుంటే చాలా మంచిదండి. భోగి రోజు అయితే ఎక్కువగా దీపాలను పెట్టుకొని నువ్వుల నూనె వేసుకుంటే మనకున్న శని అంతా కూడా పోతుంది. ఈ కొత్త సంవత్సరంలో ఈ భోగి చే చేసుకుంటున్నాం కాబట్టి మనకి అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి ఆ భగవంతుడిని అయితే కోరుకోవాలి. భోగి రోజు అయితే వేకువజామునే నాలుగు గంటలకు నిద్ర లేచి తలకు స్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకుంటారండి. వేసుకున్న తర్వాత మాకైతే పల్లెటూరు కాబట్టి భోగిమంటను వేస్తారు. అక్కడికైతే చిన్నపిల్లలైతే పేడ పిడకలు ఉంటాయి కదా, పట్టుకొని వెళ్ళి భోగిమంటలో వేసి చక్కగా చుట్టూ తిరిగి దండం పెట్టుకొని ఆ బో పిడకలను అయితే తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని మా ఊర్లో పైడితల్లి పైడితల్లి అమ్మవారి విగ్రహాన్ని అయితే మా నాన్నగారు కట్టారండి సర్పంచ్గా చేసేటప్పుడు. ఈ విధంగా గుడి కట్టి ఆ గుడిలో ఈ విగ్రహాన్ని అయితే పెట్టారు. ఈ విగ్రహానికి అయితే మా అమ్మగారు ఎప్పుడు కూడా పూజ చేసేవారండి. మా అమ్మగారు చనిపోయి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ప్రతి నిత్యం కూడా ఈ అమ్మనే కొలిచేవారు. ఈ అమ్మ ఈ అమ్మ వల్ల ఈరోజు అయితే మేము ఈ విధంగా ఉన్నాము. మా ఇద్దరు అబ్బాయిలు కూడా ఐఐటి చదువుతున్నారు. ఒక అబ్బాయి అయితే జాబ్ చేస్తున్నాడు. ఈ అమ్మ చల్లని కృప వల్ల మేమైతే హ్యాపీగా ఉన్నాము. పైడితల్లి అమ్మవారిని నమ్ముకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. మేమైతే ఎప్పుడు కూడా అమ్మనే కొలుస్తాము. ఈ విధంగా పండగలప్పుడు ఈ విధంగా డెకరేషన్ అయితే చేసి చక్కగా ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకొని అమ్మనైతే మంచి వెలుగుల్లో ఉంచుతామండి. ఈ విధంగా అమ్మ అమ్మకైతే ఎప్పుడు ప్రతి నిత్యము పూజ చేస్తూ ఉంటారు మా ఇంట్లో వాళ్ళైతే. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేస్తాను. నాకు ప్రతిదీ కూడా అమ్మ పెట్టిన భిక్షేనండి. ఎందుకంటే అమ్మని మేము నమ్మాము, అమ్మ కూడా మాకు అన్నీ కూడా మంచిగా చేస్తుంది. మా పిల్లలు కూడా కష్టపడి చదువుకోవటం వల్ల ఈరోజు అయితే మంచి పొజిషన్లో ఉన్నారు. మీరు కూడా మనం ఏ దేవుడిని నమ్మినా సరే నమ్మకంతో పూజనైతే చెయ్యాలి. నేనైతే అమ్మని నమ్ముకొని పూజనైతే చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా మీకు కులదైవమో లేదంటే మీకు ఇష్టమైన దేవుణ్ణో చక్కగా పూజించుకోండి. నేనైతే భోగికైతే చక్కగా ముగ్గులను వేసుకొని చక్కగా చూ పెట్టుకుంటానండి. ఇదిగోండి మా నాన్నగారు కట్టించారు, వినాయకుడిని కూడా పెట్టాము. ఇగో శ్రీ పైడితల్లి అమ్మవారి గుడి అని చెప్పేసి వ్యవస్థాపకుడు రెడ్డి చంద్రనాయుడు, ఈయనైతే చనిపోయారండి. మా నాన్నగారు చనిపోయినా సరే ఈ గుడికి మేము అన్నీ కూడా మేమే చూసుకుంటాము. ఈ గుడికి అయితే పూజలు అన్నీ కూడా మా మా ఇంట్లో వాళ్ళు చేస్తుంటారు. ఈ విధంగా మా నాన్నగారు అయితే గుడిని కట్టించారండి.
ఈ గుడి కట్టించి ఈ గుడికి పూజలు అన్నీ కూడా మా ఇంట్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు నేను కూడా పూజ చేస్తాను. అమ్మకైతే మనం నమ్ముకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చాలా మన కోరికలు కూడా ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ విధంగా నేనైతే పూజ పూజలు గట్టా చేసుకుంటూ ఉంటాను. ఇక్కడికి వచ్చేటప్పుడు మాది గజపతినగరం దగ్గరలో మెంటాడ మండలం పిట్టాడ గ్రామం అండి. పల్లెటూరు ఇది. ఇక్కడ పల్లెటూరులోకి వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా ముగ్గులు వేసుకొని చక్కగా రంగులతో అలంకరించుకొని సంక్రాంతికి భోగికి అయితే ఈ విధంగా చక్కగా ముగ్గులను అయితే వేసుకొని అలంకరించుకుంటాను. ఈ విధంగా నేనైతే ముగ్గులు వేసి ఈ విధంగా దీపాలను కూడా పెట్టుకున్నాను. ఈ దీపపు కాంతిలో మనం వేసిన ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది కదండి. మీరు కూడా ఈ విధంగా భోగికి, సంక్రాంతికి, కనుమకి చక్కగా ముగ్గులను అయితే వేసుకోండి. పిండి వంటలు అయితే వండుకోండి. పిండి వంటలు వండుకొని చక్కగా అందరూ కలిసి భోజనం చేస్తే అదొక తృప్తిగా ఉంటుందండి. ఎందుకంటే పండ ఈ మూడు రోజులే కదా పండగలో మనం కలిసేది, హ్యాపీగా ఉండేటట్టు చూసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. మీరు కామెంట్ చేయటం వల్ల ఆ కామెంట్ని చూసి కొంతమంది మిగతా వారు వీడియోని అయితే చూస్తారు. దానికోసమని చెప్పేసి మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends, watch చేసినందుకు thank you very much.